నమస్తే, welcome to E six T V news. నేను జమీమా. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మూడు జిల్లాల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాదాపు ఓ ఆరు జిల్లాలు అదనంగా ఏర్పాటు అవుతాయని వార్తలు వచ్చాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం కేవలం మూడు జిల్లాల ఏర్పాటుకు నిర్ణయించడం విశేషం. అందులో మార్కాపురం, మదనాపల్లి, రంపచోడవరం కేంద్రంగా మరో జిల్లా ఏర్పాటుకు మాత్రమే ప్రభుత్వం అంగీకారాన్ని తెలిపింది. దీంతో కొత్త జిల్లాల ఏర్పాటుపై ఆశలు పెట్టుకున్న చాలా ప్రాంతాల ప్రజలకు నిరాశ తప్పలేదు. ముఖ్యంగా పలాస కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు అవుతుందని శివారు ప్రాంత ప్రజలు ఆశించారు. అయితే కేవలం రెండు నియోజకవర్గాలతో పలాస జిల్లా ఏర్పాటు అనేది భావ్యం కాదని మంత్రులు కమిటీ నివేదిక ఇచ్చినట్లు తెలుస్తోంది. అందుకే పలాస జిల్లాగా ప్రకటించలేదని సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో జిల్లాల విభజన జరిగింది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండేవి. అయితే ఓ నాలుగు నియోజకవర్గాలతో పలాస జిల్లాను ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదన అప్పుడే వచ్చింది. అయితే పలాస జిల్లాలో కలిసేందుకు పలాసతో పాటు ఇచ్చాపురం నియోజకవర్గం ప్రజలు ఆసక్తిగా ఉండేవారు. అయితే పక్కనే ఉన్న టెక్కలితో పాటు పాతపట్నం అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలు మాత్రం పెద్దగా అంగీకారాన్ని తెలపలేదు. ఈ కారణంగా అప్పట్లో పలాస జిల్లా కేంద్రంగా ప్రకటన చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ప్రజలకు పాలనాపరమైన సౌకర్యాన్ని మెరుగుపరిచేందుకు గాను టెక్కలి డివిజన్ నుంచి వేరు చేసి పలాస రెవెన్యూ డివిజన్ ప్రకటన చేశారు. పలాసతో పాటు ఇచ్చాపురం నియోజకవర్గ పరిధిలో ఏడు మండలాలు పలాస రెవెన్యూ డివిజన్లో చేర్చారు. వైసీపీ హయాంలో జిల్లాల ఏర్పాటు విషయంలో హేతుబద్ధత పాటించలేదనే విమర్శ ఉంది. దానిని సరిచేస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అందుకు మంత్రుల కమిటీని ఏర్పాటు చేసింది. ఆ మంత్రుల కమిటీ ప్రజల నుంచి వినతులను స్వీకరించింది. అయితే ఈసారి కూడా పలాస ప్రత్యేక జిల్లాకు మోక్షం కలగలేదు. దాని కారణం పలాసలో కలిసేందుకు పాతపట్నం ప్రజలు పెద్దగా ఆసక్తి చూపలేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి. భౌగోళికంగా పలాసకు చాలా దూరంగా ఉంటాయి. శ్రీకాకుళం జిల్లా కేంద్రంతో పోలిస్తే పలాస జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే వ్యయ ప్రయాసలకు గురి కావాల్సి ఉంటుంది. అందుకే వారి నుంచి పెద్ద ఎత్తున అభ్యంతరాలు వచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు టెక్కలి నియోజకవర్గం ప్రజలు సైతం పలాసలో కలిసేందుకు పెద్దగా ఆసక్తి చూపలేదు. వారు సైతం శ్రీకాకుళం జిల్లా వైపు మొగ్గు చూపారు. దీంతో పలాసతో పాటు ఇచ్చాపురం నియోజకవర్గం జిల్లా అసాధ్యమని మంత్రుల కమిటీ ప్రభుత్వానికి నివేదికలిచ్చింది. అందుకే పలాసను ప్రభుత్వం పరిగణలోనికి తీసుకోలేదని తెలుస్తోంది. మరోవైపు కూటమి పార్టీల నేతలు సైతం పెద్దగా పలాస జిల్లా వైపు మొగ్గు చూపలేదని సమాచారం. అందుకే పలాస ప్రత్యేక జిల్లా ఏర్పాటు అనేది ఇక జరిగే పని కాదని తేలిపోయింది.